ఓం శ్రీ గణేశాయ నమః. శ్రీమాత్రే నమః. శివాయ గురవే నమః. శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. శ్రీరమణాయ నమః. శ్రీ గురుభ్యో నమః. యా దేవీ సర్వభూతేషు జ్ఞానరూపేణ సంస్థితా నమస్తస్యై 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 నమో నమః. ప్రియ భగవద్బంధువులారా, గత 12 రోజులుగా శ్రీ పోలూరి హనుమత్ జానకి శర్మ గారి విరచితమైనటువంటిది, రమణాశ్రమం వారి ప్రచురితమైనటువంటి శ్రీ త్రిపుర రహస్య జ్ఞానఖండ సారాన్ని వ్యాఖ్యాన సహితంగా మనం అనుసంధానం చేసుకుంటూ ఉన్నాం. నిన్నటి రోజున మహాసేనుడి యొక్క నిర్వేదం చెప్పుకున్నాం. ఆ తర్వాత మహాసేనుడికి కలిగినటువంటి భావనా సిద్ధి చెప్పుకుంటున్నాం. అది మనకి గంట సమయం కావటం వల్ల నిన్న చెప్పుకున్న తర్వాత మిగతా చెప్పుకుందాం. ఇవాళ 13వ భాగంలో ఏమిటి ఇక్కడ ప్రతిపాదన? అవిద్య జడశక్తి, ఆ అవిద్యే భేదశక్తి. శుద్ధతత్వాల సృష్టికి తర్వాత ఈ జడశక్తి బలం పొంది ప్రధానమై చైతన్యం అప్రధానమవుతుంది. వస్తువుని ధర్మి అని, దాని గుణాన్ని ధర్మమని చెబుతారు. వస్తువుని ధర్మి అంటారు, దానికి ఉండే గుణాన్ని ధర్మం అంటారు. ఇప్పుడు ఉదాహరణకి అద్దం ఉంది, అద్దాన్ని ధర్మి అంటాం. అద్దానికి గుణం ఏమిటి? ప్రతిబింబించే శక్తి, అది ధర్మం. అలాగే మరొక ఉదాహరణ, అగ్ని అనేటువంటి వస్తువు ధర్మి అయితే దానికి ఉండేటువంటి దాహక శక్తి అంటే దహించే శక్తి, దాని యొక్క గుణం ధర్మం అవుతుంది. వస్తువు ప్రధానం, దాని గుణం మాత్రం అప్రధానం. ఇక్కడ జడశక్తి అనేది ధర్మి అయి చైతన్యం దానికి ధర్మంగా ఉంటుంది.
శుద్ధతత్వాలు ఐదింటిలో కూడా చైతన్యం ధర్మి అయి జడశక్తి వాటికి ధర్మంగా ఉంటుంది. భేదబుద్ధి ప్రబలమై జడశక్తి ధర్మిత్వాన్ని పొంది మాయాతత్వం అవుతుంది. మాయచేత ఆవరింపబడినటువంటి చైతన్యం సంకుచితమైపోతుంది. అప్పుడు కళ, అవిద్య, రాగం, కాలం, నియతి అనేటువంటి ఐదు కంచుకములు, అంటే చొక్కా అంటాం, తొడుగులు చుట్టబడి చైతన్యం పురుషుడవుతుంది. కొంచెం కర్తృత్వం అనేది కళ, కొంచెం తెలిసి ఉండడం అవిద్య, ఇది నాది అగునుగాక అనేటువంటి కోరిక రాగం, అంటే ఇది నాది కావాలి అనేది రాగం. ఆయుష్ను అనుసరించి రోజులు, మాసాలు, సంవత్సరాలు అనేటువంటి పరిగణం ఉందే దాన్ని కాలం అంటారు. ఈ నాలుగింటికి లోబడి ఉండటం అనేది ఒక నియతి. పరమశివుడికి సర్వకర్తృత్వం, సర్వజ్ఞత్వం, నిత్యతృప్తత్వం, నిత్యత్వం, స్వాతంత్ర్యం అనేటువంటి ఐదు శక్తులు ఉన్నాయి పరమేశ్వరుడికి. ఏమేంటి? మొట్టమొదటిది సర్వకర్తృత్వం, అంటే అన్నీ ఆయనే చేస్తాడు అని. సర్వజ్ఞత్వం, అన్నీ ఆయనకే తెలుసు అని. నిత్యతృప్తత్వం, ఎప్పుడూ తృప్తిగానే ఉంటాడని. నిత్యత్వం అంటే ఎప్పటికీ ఉంటాడు, నిన్నున్నాడు, ఇవాళ ఉన్నాడు, రేపు కూడా ఉంటాడు. స్వాతంత్ర్యం, ఆయనకి స్వేచ్ఛ ఉంది ఏం చేయటానికైనా. ఈ ఐదు శక్తులు ఉన్నాయి పరమేశ్వరుడికి. ఆ శక్తులు కనుక సంకుచితాలైతే అవి ఐదు కంచుకలు అవుతాయి, ఐదు కవచాలు. ఈ ఐదు కంచుకాల చేత చైతన్యానికి పురుషుడు అనేటువంటి వ్యవహారం ఏర్పడుతుంది. జనుల యొక్క విచిత్రమైనటువంటి కర్మ సంస్కారాలు మొదలైనవి ఉన్నాయి. సృష్టి యొక్క ఆరంభంలో ఆ సంస్కారాలన్నీ కూడా ఒక పెద్ద ముద్దలాగా చైతన్యంలో ఉన్నటువంటి జ్ఞానశక్తిని ఆశ్రయించుకొని ఉంటాయి. ఆ సంస్కారాల ముద్దని ప్రకృతి అంటారు. పుణ్యాలు, పాపాలు, మిశ్రమాలు అని కర్మలు మూడు రకాలుగా ఉంటాయి. కర్మలు మూడు రకాలు అంటున్నాడు. మొదటిది పుణ్యం, రెండోది పాపం, మూడోది పుణ్యపాపాలు కలిసింది మిశ్రమం.
అందువల్ల వాటి యొక్క సంస్కారాలకి ముద్దయిపోయినటువంటి ప్రకృతి కూడా సత్వము, రజస్సు, తమస్సు అనేటువంటి మూడు రూపాలను కలిగి ఉంటుంది. జీవులకు సంబంధించి ఈ ప్రకృతే ఒక దశలో చిత్తము అని చెప్పబడుతుంది. ఇది ఈ చిత్తం గాఢ నిద్రలో ప్రకృతి అని, జాగ్రత్త స్వప్నాల స్థితిలో ఆరంభాల్లో చిత్తం అని చెప్పబడుతుంది. వాసనల యొక్క ముద్దగా ఉన్నటువంటి ఈ ప్రకృతే అవ్యక్తమని చెప్పబడుతోంది. వాసనల సముదాయంతో అంటే ప్రకృతితో కూడినటువంటి చైతన్యమే చిత్తం. పురుషుల యొక్క వాసనలు వివిధ రకాలుగా ఉంటాయి. ఇక్కడ పురుషులు అంటే పురుషులు వేరు, స్త్రీలని కాదు, మానవులు అని. దాని యొక్క భేదాలను బట్టి పురుషుల యొక్క చిత్తం భిన్నాలుగా ఉంటాయి. సుషుప్తి స్థితిలో వాసనలు అవ్యక్త స్థితిని పొందుతాయి, అంటే అన్మానిఫెస్ట్ స్టేట్ అంటాం. కుండలు మట్టి ముద్దలైనట్లుగా పురుషుల యొక్క రకరకాలైనటువంటి చిత్తాలన్నీ కూడా గాఢ నిద్రలో ప్రకృతి అవుతుంది. జాగ్రత్త దశ కానీ స్వప్నావస్థ కానీ ఆరంభం కాగానే ఆ ప్రకృతే చిత్తంగా వ్యవహరిస్తూ ఉంటుంది. చైతన్యం యొక్క ప్రాధాన్యాన్ని ఉద్దేశించినప్పుడు చిత్తమే పురుషుడని చెప్పబడుతోంది. ప్రకృతి యొక్క ప్రాధాన్యాన్ని ఉద్దేశించినప్పుడైతే చిత్తమని చెప్పబడుతుంది. చూడండి, చిత్తాన్ని అంతఃకరణం అంటారు. కరణం అంటే సాధనం. దేహేంద్రియాదులకి లోపల ఉండి పనిచేస్తూ ఉండేటువంటి సాధనం అంతఃకరణం. ఇది నిర్వహించే పనుల్లో భేదాలను బట్టి అహంకారము, బుద్ధి, మనస్సు అనేటువంటి మూడు విధాలుగా చెప్పచ్చు. అహంకారం, బుద్ధి, మనస్సు. దీని యొక్క సత్వగుణాల నుండి జ్ఞానేంద్రియాలు 5, రజోగుణం నుండి కర్మేంద్రియాలు 5, తమోగుణం నుండి శబ్ద స్పర్శ రూపరసగంధాదులు అనేటువంటి 5 సూక్ష్మభూతాలు ఉంటాయి. సూక్ష్మభూతాల నుండి ఆకాశం, వాయువు, అగ్ని, జలము, భూమి అనేటువంటి 5 స్థూలభూతాలు పుట్టుతున్నాయి. శబ్దం నుండి ఆకాశం చూడండి, స్పర్శ నుండి వాయువు, రూపం నుండి అగ్ని, రసం అనేటువంటి దానికి నీళ్లు, జలం. గంధం అనేదానికి భూమి. ఈ విధంగా ఆ పరమ చైతన్యం వెలుపల ఏదో పదార్థం ఉన్నట్లుగా భాషింపజేస్తూ జగత్తు యొక్క సృష్టి స్థితి లయం అనేటువంటి క్రమంలో క్రీడిస్తూ దానికంతకు సాక్షిగా ఉంటుంది. ఆదిశక్తి అయినటువంటి ఆ త్రిపురాదేవి ప్రభావం వల్ల, ఆమె భావన వల్ల హిరణ్యగర్భుడు పుట్టాడు. హిరణ్యగర్భుడు అంటే బ్రహ్మ. ఆయన యొక్క భావన నుండి ఈ జగత్తు పుట్టింది. ఈ జగత్తులో నువ్వు నేను అని స్ఫురిస్తూ ఉన్నటువంటి జ్ఞానమే పరమ చైతన్యం. జ్ఞానం అనేది పరమ చైతన్యం. ఎవరి చేత ఎన్ని విధాలుగా సృష్టి జరిగినా కూడా అన్ని చోట్ల ఈ చైతన్యం ఏకరూపంగానే ఉంటుంది. పెద్ద కుండలు, చిన్న పిడతలు మొదలైనటువంటి భేదాలు కుండలకు పిడతలకే కానీ మట్టికి మాత్రం ఎటువంటి సంబంధం ఉండదు. మట్టి ఒకటే, కానీ తయారైన వస్తువులు వేరువేరుగా ఉంటాయి. అదేవిధంగా సృష్టి యొక్క భేదాలు కూడా చైతన్యానికి సంబంధించవు. ఈ భేదాలన్నీ కూడా బ్రహ్మదేవుడి యొక్క భావన వల్ల భాసిస్తూ ఉన్నాయి. ఆయన భావించడం మానుకుంటే భేదాలు కూడా కనిపించవు. చిదాత్మకి భావనలో స్వాతంత్ర్యం అనేది సహజంగా ఉంటుంది. నాయందు కూడా చిదాత్మ ఉన్నది, మరి నాలో ఆ భావనాశక్తి కనిపించడం లేది అని నీవు అడగచ్చు. నీ యందు ఉన్నటువంటి భావనాశక్తి మాయ వల్ల ఆవరింపబడి ఉన్నది. మాయ అనే పొర కమ్మి ఉన్నది. మాయ తొలగిపోతే నీకు కూడా భావన సిద్ధిస్తుంది. దేశాన్ని కానీ కాలాన్ని కానీ ఎవ్వడు కూడా ఏ విధంగా భావిస్తూ ఉన్నాడో అది ఆ ప్రకారంగా దీర్ఘము అల్పము మొదలైనటువంటి భేదాలతోటి భాసిస్తూ ఉంటుంది. నేను ఆ శైలలోకంలో అంటే ఆ రాయిలో ఒక్క దినం ఒక్కరోజు ఏ కాలమును గురించి భావించానో ఆ కాలాన్నే బ్రహ్మ 120 కోట్ల సంవత్సరాలుగా భావించాడు. నాకు ఒక్కరోజుగా అనిపించింది, బ్రహ్మదేవుడికి 120 కోట్ల సంవత్సరాలైంది. ఆ కారణం వల్ల ఒక కాలమే శైలలోకంలో అల్పంగా, భూలోకంలో దీర్ఘంగా భాషించింది. ఇదే విధంగా బ్రహ్మ శైలాన్ని గురించి అరకోసు మాత్రంగా భావిస్తే నేను దాని లోపల ప్రదేశాన్ని అనంతంగా భావించాను, అంటే అన్ఎండింగ్ స్పేస్.
అందువల్ల నీకది అనంతంగా కనిపించింది. ఈ విధంగా ఈ రెండు సత్యం అసత్యం కూడా అవుతున్నాయి. నీవు కూడా నీ మనసులో మొదట ఒక క్రోసుడు దూరం మాత్రమే ఉన్నటువంటి ప్రదేశాన్ని, సూక్ష్మమైనటువంటి కాలాన్ని భావించు. ఆ తరువాత ఆ ప్రదేశంలోనే అనంతమైనటువంటి యోజన పర్యంతమైనటువంటి ఆ కాలంలోనే అసంఖ్యాకములైనటువంటి సంవత్సరాలను భావించు. నీవు ఎంతవరకు ఆ విధంగా భావిస్తూ ఉంటావో అంతవరకు అవి అదే విధంగా భాసిస్తూ ఉంటాయి. ఆ విధంగానే చిదాత్మ రూపంలో వెలుపల ఉన్నట్లుగా ఈ జగత్తు భావనా మాత్రంగానే భాసిస్తూ ఉన్నది అంటున్నాడు. ఇక్కడ ఉదాహరణ చెబుతున్నాడు. గోడ మీద కనిపించే బొమ్మ గోడ కంటే వేరైనట్లుగా ఎట్లా ఉండదో, అదేవిధంగా ఆత్మకి బయట ఉన్నట్లుగా అనిపిస్తున్నటువంటి అవ్యక్తము అనేటువంటి గోడ మీద భాసిస్తూ ఉన్నటువంటి జగత్తు కూడా, జగత్తు అనేటువంటి చిత్రం బొమ్మ కూడా అవ్యక్తం కంటే భిన్నం కాదు. చిదాత్మలో కనిపిస్తున్నటువంటి ఆ అవ్యక్తం చిదాత్మ కంటే అన్యం కాదు, వేరు కాదు. కాబట్టి జగత్తు చిదాత్మలోనే భాసిస్తూ ఉన్నది కానీ వెలుపల ఎక్కడ లేదు. సర్వం చిదాత్మయే కావటం వల్ల దానికి బయట అనేటువంటి మాటకు అవకాశమే లేదు. ఈ కారణం వల్ల సాధారణమైన మానవులు ఎంతో కాలం ప్రయాణం చేసి చేరుకోగలిగేటటువంటి దూర ప్రదేశాలు యోగులు క్షణకాలంలో చేరి అక్కడ విశేషాలు అన్నింటినీ చక్కగా చూస్తూ ఉన్నారు. జగద్గురు ఆదిశంకరాచార్యుల వారు వాళ్ళ అమ్మకు వరం ఇచ్చాడు. అమ్మా, నువ్వు ఎప్పుడు తలుచుకుంటే అప్పుడు నీ దగ్గర ఉంటానన్నాడు. ఆయన ఎక్కడున్నాడో మరి, ఎంత దూరంలో ఉన్నాడో, కానీ యోగశక్తి వల్ల క్షణమాత్రంలో ప్రత్యక్షమైనాడు. అట్లాగే వేదవ్యాస మహర్షి వారు కూడా కృష్ణద్వీపంలో తపస్సు చేసుకుంటున్నాడు. వాళ్ళ అమ్మగారు ఎప్పుడు తలుచుకుంటే అప్పుడు వస్తానన్నాడు. ఆ సత్యవతి మాత స్మరించినంత మాత్రాన వేదవ్యాసుడు ప్రత్యక్షమైనాడు. అది వాళ్ళ యొక్క యోగశక్తి. కాబట్టి దూరము దగ్గర, చిరకాలం శీఘ్రకాలం అనేటువంటివన్నీ కూడా భావనా మాత్రాలే. జగత్తు చిదాత్మ అనేటువంటి అద్దంలో కనిపించే ప్రతిబింబం మాత్రమే జగత్ అనేది. అది చిదాత్మ కంటే భిన్నంగా ఉన్న వస్తువు కాదు. అంటే ఏమిటి? చిదాత్మ కంటే భిన్నంగా ఏ వస్తువు లేదు, అన్నీ చిదాత్మే, అంతటా అదే అని గనక మనం నిశ్చయించుకొని దేహేంద్రాది దేహేంద్రాదులకి అతీతంగా ఉన్నటువంటి చైతన్యమే నేను అనేటువంటి భావనని నిరంతరంగా కొనసాగించు. అలా కొనసాగిస్తూ ఈ జగత్తు సత్యం అనేటువంటి భ్రాంతిని తొలగించుకో. అప్పుడు నీవు కూడా నాలాగనే స్వతంత్రుడు అవుతావు అని ఆ మునిపుత్రుడు రాజుకు చెప్పాడు, ఆ రాజకుమారుడికి. ఈ విధంగా తంగణుడి యొక్క పుత్రుడు అంటే మునిపుత్రుడు బోధించగా మహాసేనుడు, మహాత్మా, జగత్తు సత్యం, దేహమే నేను మొదలైనటువంటి భ్రాంతిని విడిచిపెట్టి చిదాత్మ తప్ప మరి ఏదీ కూడా లేదని తెలుసుకుని కామక్రోధాది రహితుణ్ణై సమాధి యోగాలు అభ్యాసం చేసి భావనా సిద్ధిని సృష్టించటం యందు స్వాతంత్ర్యాన్ని పొంది చిరకాలము విహరించి ఆభాసమాత్రంగా తోస్తూ ఉన్నటువంటి ఈ శరీరాన్ని కూడా విడిచిపెట్టి విదేహమూర్తిని ముక్తిని పొందాను. కాబట్టి ఓ భార్గవ, ఈ జగత్తు ఇది సత్యం అను నీ యొక్క భావన మాత్రమే విచారిస్తే ఆ భ్రాంతి తొలగిపోతుంది అని దత్తాత్రేయుల వారు పరశురాముడికి చెప్పాడు. ఇక్కడ శర్మగారి యొక్క వ్యాఖ్యానం చూద్దాం. వ్యాఖ్యానం వింటే తప్ప మనకి పూర్తిగా అర్థం కాదు. భావనా బలం యొక్క సామర్థ్యం ఎటువంటిదో నిరూపించడమే ఈ అధ్యాయంలో మహాసేనుడి యొక్క వృత్తాంతానికి ప్రధానమైనటువంటి తాత్పర్యం. అయినా కూడా ఇందులో విశేషాలు చాలా ఉన్నాయి. తంగణుని యొక్క కుమారుడు యజ్ఞాశ్వాన్ని బంధించడం మొదటి విశేషం. సమాధి స్థితిలో ఉన్నటువంటి అతడి తండ్రికి ఆ మార్గంలో పోతున్న వారు వచ్చి నమస్కరిస్తున్నారా లేదా అనేటువంటి విషయం సాధారణమైనటువంటి ముని బాలకులకు పట్టదు. ఒకవేళ వారు ఆ విషయాన్ని గమనించినా కూడా ఈ రాజపుత్రులు గర్వితులు, పెద్దలను గౌరవించరు అని అనుకుంటారే కానీ వాళ్లతో ఆ విషయం మీద తగాదా పెట్టుకోరు. ఒకవేళ తగాదా పెట్టుకున్నా కూడా యజ్ఞాశ్వాన్ని బంధింపాలి అనేటువంటి ఆలోచన కలగనే కలగదు. కానీ తంగణుడు పుత్రుడు అలా ఎందుకు చేశాడు? ఎందుకు బంధించాడు ఆ రాజకుమారులని, అశ్వాన్ని?
అతడు క్షత్రియుడు కావటమే అందుకు కారణం. అది ఆ తపస్సు చేసుకునే ఆయన రాజర్షి, కానీ ఆయన కొడుకు క్షత్రియుడే, ఇంకా రాజర్షి ఏం కాలా. అతడి తల్లిదండ్రులు కూడా క్షత్రియులు. తంగనుడు ఆత్మజ్ఞానాన్ని పొంది విరక్తుడై 10 కోట్ల సంవత్సరాలు తపస్సు చేశాడు. అతడి భార్య కూడా అతన్ని సేవిస్తూ ఆత్మజ్ఞానం పొంది అదేవిధంగా తపస్సు చేస్తూ ఉన్నది. ఆత్మజ్ఞానం కలిగి కోట్ల సంవత్సరాలు తపస్సు చేసినా ఆమెలో ఉన్నటువంటి క్షత్రియ రక్తగుణం మాత్రం మారలా. ఆ క్షత్రియత్వమే కుమారుడుగా సంక్రమించింది. ఎప్పుడో ఒకనాడు ఆమె కోరిక పుట్టింది, కొడుకు పుట్టాడు. ఆ పిల్లవాడు కూడా తండ్రి వల్ల ఉపదేశం పొంది యోగ విద్యనే కాకుండా ఆత్మజ్ఞానాన్ని కూడా పొంది గొప్ప తపస్సు చేశాడు. గండశైలంలో అతడు లోకాన్నే సృష్టించగలిగాడు. చూడండి, ఒక లోకాన్నే సృష్టించడం వీలైంది అతనికి. అంతేకాదు, తండ్రి బోధ చేత మహాసేనుడు ఆత్మజ్ఞానం పొంది జీవన్ముక్తుడయ్యాడు. ఎవరి చేత? ఆ మునికుమారుడి చేత. మునికుమారుడు చేత మహాసేనుడు బోధ పొంది ఆ శిలలో నుంచి బయటకు వచ్చిన తర్వాత ఆత్మజ్ఞానాన్ని పొంది జీవన్ముక్తుడయ్యాడు. ఇంతవాడైనా అతడి యందు క్షత్రియత్వం పోల, బ్రాహ్మణత్వము కలగల మహాసేనుడికి. అందువల్ల అతడు ప్రతిరోజు గండశైలంలోకి పోయి దాన్ని పరిపాలించే క్షత్రియ సహజమైనటువంటి అధికార వాంఛను తీర్చుకుంటూ ఉన్నాడు ఆ ముని కుమారుడు. క్షత్రియ వృత్తి ఈ విధంగా కొనసాగటం వల్ల యజ్ఞాశ్వాన్ని రాజపుత్రులని చూడగానే అతడిలో రాజసం పొంగి తన తండ్రికి వాళ్ళు వందనం చేయలేదనేటువంటి కోపం వచ్చి అశ్వాన్ని బంధించి తన యొక్క మహావీరత్వాన్ని ప్రకటించాలి అనేటువంటి ఒక ఆవేశం కలిగింది ఆ తంగణ పుత్రుడికి. ఆ ఆవేశం వల్ల నేను మునికుమారుణ్ణి, తాపస వృత్తిలో ఉన్నాను అనేటువంటి ఆలోచనే కలగల. రాజర్షి కొడుకు కదా అతను. అందువల్ల అతడు తాపసుల యొక్క స్వభావానికి విరుద్ధంగా పెద్ద యుద్ధమే చేసి ఆ గుర్రాన్ని, ఆ రాజుగారి కొడుకుల్ని బంధించేశాడు. దీనివల్ల ఎంతో తపస్సు ఖర్చు అయిపోయింది. తాను చేసినటువంటి తప్పు ఎలాంటిదో ఆయన తండ్రి చెప్పాడు. నాయనా, ఇది దైత్యుల లక్షణం, మునులకు తగదు అని మందలించాడు. అప్పటి వరకు అతనికి తోసల. కుమారుడి యొక్క స్వభావానికి కారణాన్ని నిరూపించడం కోసమే ఆ తంగడ మహర్షి వాడి యొక్క జన్మ వృత్తాంతాన్ని వివరించాడు. దీన్ని బట్టి ఎంత తపస్సు చేసినా కూడా జన్మ వలన సిద్ధమైనటువంటి వర్ణముల యొక్క లక్షణాలు మార్పు పొందటం ఎంత అసాధ్యమో స్పష్టమవుతుంది. జన్మతః క్షత్రియుడు, అందువల్ల అతడిలో మార్పు లేదు, ఆ గుణమే ఉంటుంది ఎంత తపస్సు చేసినా. విశ్వామిత్రుడు కూడా ఘోరమైన తపస్సు చేశాడు. ఒక్కొక్క దిక్కుకెళ్ళి తపస్సు చేశాడు, ఒక్కొక్క దిక్కులో ఫెయిల్ అయిపోయినాడు. ఎందుకని? అతనిలో క్షత్రియ గుణం పోనందువల్ల. ఆయన జన్మతః క్షత్రియుడే, కానీ ఆ రుచీక మహర్షి యొక్క మహత్యం అంటే ఆ చెరువు, దానివల్ల అతనిలో క్షత్రియుడిగా పుట్టినప్పుడు కూడా క్రమక్రమంగా బ్రాహ్మణ లక్షణాలు వచ్చినాయి. ఎంతో సమయం పట్టింది దానికి, కొన్ని వేల సంవత్సరాలు. శ్రీమద్ రామాయణం బాలకాండలో ఉంటుంది, కొన్ని సర్గల్లో చెప్పాడు వాల్మీకి మహర్షి విశ్వామిత్రుడి యొక్క కథ. సమాధి స్థితికి వచ్చినటువంటి సాధకురాలికి పుత్రుడు ఉదయించడం అనేది రెండో విశేషం ఇక్కడ. ఆ రాజర్షికి భార్య ఉన్నది కదా, ఆ భార్య కూడా ఎంతో తపస్సు చేసింది ఆయనతో పాటే వచ్చి. కానీ ఒకనొక బలహీన క్షణంలో ఆమె కోరికను అణుచుకోలేక ఒక పుత్రుడికి జన్మిచ్చింది. తంగణుడు విరక్తుడై తపోవనానికి వస్తే భార్య కూడా వెంటబడి వచ్చింది. కానీ ఆమెకి కామవాసనలు పూర్తిగా నశించల. అయినా కూడా పుత్రవతి కాబట్టి కామభోగాలను అపేక్షించకుండా భర్తను సేవిస్తూ ఆత్మజ్ఞానాన్ని పొంది భర్తతో పాటుగా కోట్ల కొలది సంవత్సరాలు సమాధిలో ఉంది. కానీ అతృప్తమైనటువంటి కామవాసన అంటే అన్సాటిస్ఫైడ్ సెక్షువల్ డిజైర్, ఆమెకు కూడా తెలియకుండా నిగూఢంగా ఆమె మనస్సులో దాక్కోనుంది. పుత్రుణ్ణి పొందవలసినటువంటి ప్రారబ్ధ కర్మం కాలవశంలో అప్పటికి పక్వమై పైకి వచ్చి నిగూఢమై ఉన్నటువంటి కామవాసనని బయటికి తెచ్చి విజృంభింపజేసింది. ప్రారబ్ధ వేగం వల్ల ఆమె అంతటి తపోశక్తిని కలిగి ఉండి కూడా ఆ కామ విజృంభణాలని తట్టుకోలేకపోయింది, అణుచుకోలేకపోయింది. విశ్వామిత్రుడి యొక్క తపోభంగానికి మేనక ఏ విధంగా కారణమైందో ఆమె యొక్క తపోభంగానికి కారణం ఏదీ కనిపించదు ఇక్కడ.
Mohanavani Telugu podcast ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ప్రక్కనున్న గంటను మ్రోగించండి.
మోహనవాణి మదిని దోచే.